పసుపు కర్పూరాలు అమ్మా, అన్ని కర్పూరాలు.
హాయ్ ఫ్రెండ్స్, అనుకున్నట్టుగానే శ్రీవారి మెట్టు మొత్తం కంప్లీట్ చేసుకున్నాను నేను కాలినడక మార్గంలో. ఇదిగో చూడండి, ఇక్కడ అంటే మనం ఇక్కడ అయిపోవడానికి తగ్గట్టు ఇక్కడ మనం నీరాజనం ఇవ్వాలన్నమాట స్వామివారికి. చూడండి, ఇగో నా దగ్గర కర్పూరం ఉంది, ఎందుకంటే కర్పూర ప్రియుడు కాబట్టి వెంకటేశ్వర స్వామి ఇక్కడ నేను నీరాజనం ఇస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, అఖండం అలా వెలుగుతూ ఉంటుంది వెంకటేశ్వర స్వామి. నామం కూడా మనం ఇక్కడ చూడొచ్చు, నామంలో పసుపు కుంకాలు పెట్టారు ఇక్కడ వెంకటేశ్వర స్వామికి, తులసి మాలలు సమర్పించారు. ఇక్కడ చూడండి, మొత్తం ఇదంతా ఏంటంటే వెంకటేశ్వర స్వామి మొహం ఆ షేప్ లో ఉంటుంది అనమాట ఇక్కడ. ఇప్పుడు ఇంకా మనం మీరు ఇక్కడ క్రౌడ్ కూడా చూడొచ్చు, జనాలు అందరూ ఇంకా వాళ్ళ వాళ్ళ కాళ్ళ మార్గంలో ఉన్నారు. నేనైతే కంప్లీట్ చేసుకున్నాను ప్రజెంట్. ఇప్పటికైతే ఇంతే చెప్పగలను. మళ్ళీ మరొక కంటెంట్ తో మళ్ళీ నేను మీకు ఉంటాను. ఇక్కడ కూడా చూడండి, పైన ఇలా వచ్చి ఇక్కడ నుంచి మనం నడక మార్గంలో వెళ్తూ ఉంటాం అనమాట. ఇటు ఇంకా ఇక్కడ జస్ట్ రిలాక్స్ అవడానికి అందరూ ఆల్రెడీ రిలాక్స్ అవుతున్నారు అనమాట. భక్తులందరూ కంప్లీట్ చేసుకుని వాళ్ళ వాళ్ళ మొక్కులు కంప్లీట్ చేసుకుని రిలాక్స్ అవుతున్నారు భక్తులు అందరూ. నమో వెంకటేశాయ. మరో కంటెంట్ లో మళ్ళీ మీట్ అవుతాను.